హలో అండి. Gold Gold అని అందరికీ తెలుసు, కానీ క్వైట్లీ రిచ్ అయ్యే వాళ్ళు ఒక్కటే చేస్తున్నారు, అది ఏమంటే సిల్వర్ కొనడం. ఈ వీడియో చివరి వరకు చూడకపోతే మీరు ఒక లైఫ్ చేంజింగ్ ఆపర్చునిటీ అయితే మిస్ అయిపోతారు. సిల్వర్ ఇప్పుడే ట్రెండ్ అవుతుందంటే అవును, ఇప్పటి వరకు సిల్వర్ని పూర్ మ్యాన్స్ Gold అన్నారు కదా, పూర్ పీపుల్ మాత్రమే సిల్వర్ కొనేది అనేవారు కదా. ఇప్పుడు ఈవీ కార్స్లో, సోలార్ ప్యానెల్లో, నెక్స్ట్ మొబైల్ ఫోన్స్లో, మెడికల్ ఇండస్ట్రీలో అన్నిటిలో సిల్వర్ కంపల్సరీ అయిపోయింది కదా. డిమాండ్ అనేది పెరిగిపోయింది. సో డిమాండ్ పెరిగితే సప్లై అనేది తగ్గిపోతుంది కదా, ఆటోమేటిక్గా తగ్గిపోయింది ఇక్కడ. సో సిల్వర్ ప్రైస్ అనేది చాలా పై పైకి వెళ్ళిపోయింది. సో ఇక సిల్వర్ ప్రైస్ హిస్టరీ చూసుకుంటే కనుక మనం 2005లో 8Kకి వచ్చేది 1 kg అప్పుడు, మరి ఇంకా అంతే అనుకుంటా. 2010లో 30K, మరి ఇప్పుడు చూసుకుంటే ఎంత ఉంటుందంటే 2 lakh పైనే ఉంది. ఇప్పుడు కొద్దిగా తగ్గింది అనుకోండి, అది కాదు నేను చెప్తుండేది. ఇక Gold స్లోగా పెరిగిందే కానీ సిల్వర్ మాత్రం సడన్గా జంప్ అయిపోయింది కదా, సడన్గా పెరిగిపోయింది. అలా పెరగడం కూడా నష్టమే అంటున్నారు మన ఎక్స్పర్ట్స్, అలా పెరగడం కూడా నష్టమే అంటున్నారు మన ఎక్స్పర్ట్ కదా. సో ఇప్పుడు కొద్దిగా తగ్గింది, దాంతో కాదు నేను అంటుండేది. గోల్డ్ని కొనలేని వాళ్ళు ఓకేనా సిల్వర్తో హిస్టరీ క్రియేట్ చేయొచ్చు కదా. అంటే మనము గోల్డ్ని మనలాంటి వాళ్ళు Gold కొనలేని వారు సిల్వర్తో హిస్టరీ క్రియేట్ చేసుకోవచ్చు అంతే కదా. Gold అంటే లక్షలు కావాలి, మళ్ళీ సిల్వర్ అంటే వేల్లోనే వస్తుంది. ఒక 5,000కి, 10,000కి, 2,000కి, 20,000 అలా తీసుకునేచ్చు, స్లోలీ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు ఓకేనా అనేసి నా ఒపీనియన్. ఫ్యూచర్ సేఫ్టీ కోసం సిల్వర్ కొన్న ఫ్యామిలీస్ చాలామంది ఉన్నారండి ఓకేనా. ఇన్వెస్ట్ చేస్తే కామన్ మిస్టేక్స్ ఏమేమి ఉంటాయని ఇక్కడ చూడండి. జ్యువెలరీలో పెట్టడం, జ్యువెలరీలో తీసుకోవడం చాలా తప్పు. ఎమోషనల్గా బయింగ్, ఊరికేనే ఊరికేనే కొనేస్తే అది కూడా తప్పు. ఎక్కువగా ఉన్నప్పుడు కూడా సిల్వర్ రేటు మనము కొనేస్తే అది తప్పు. ఫేక్ సిల్వర్ అంటే హాల్ మార్క్ లేకుండా సిల్వర్ తీసుకుంటే అది కూడా మనం లాస్ అయిపోతాము, అది మిస్టేక్ చేసినట్లే అయిపోతుంది. సో ఎలా మనం తీసుకోవాల్సి ఉంటుంది, సిల్వర్ కాయిన్స్ రూపంలో, సిల్వరు కాయిన్ రూపంలోనే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక సిల్వర్ బార్స్లో కూడా తీసుకోవచ్చు. Hallmark check compulsory. Versus gold, gold equal to safety, next silver equal to growth. Growth అనేది ఉంటుందన్నమాట. Gold స్లోగా వెల్త్ క్రియేట్ చేస్తే సిల్వర్ ఫాస్ట్గా క్రియేట్ చేస్తుంది కదా. మళ్ళీ లాస్ట్లో ఎక్స్పర్ట్ ఏమంటున్నారో చూద్దామా ఓకేనా. డిమాండ్ డబల్ అవుతుంది అంటున్నారు. ఇంకా సోలార్ అండ్ ఈవీ బూమ్ వస్తుంది అంటున్నారు. సిల్వర్ స్టోరేజ్ స్టార్ట్ తక్కువ అవుతుంది. సిల్వర్ స్టోరేజ్ అనేది చాలా అంటే చాలా తక్కువ అవుతుందని అంటున్నారు. అందుకే 1 lakh silver today, tomorrow 2-3 lakhs వరకు పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. ఇక రేట్ అయినా పర్లేదు, సిల్వర్ని ఇగ్నోర్ మాత్రం అస్సలు చేయకండి. మీ ఫ్యూచర్ కోసం కొంచెం కొంచెం ఇన్వెస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ వేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో 10,000 సిల్వర్ ఇన్వెస్ట్ ఎలా చేయాలి అనేసి ఒక మంచి బ్యూటిఫుల్ వీడియో అయితే నేను మీకు తీసుకొచ్చి చెప్పేస్తానండి. ఇప్పుడు ఈ వీడియో అంతేనండి. ఓకే, బాయ్ బాయ్ అండి. Thank you.